నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. బోడిలింగాలపాడులో హెచ్పీ గ్యాస్ గోదాము ధ్వంసం. 312 సిలిండర్లను చోరీ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. గంజాయి ముఠాను అరెస్టు చేసిన సూళ్లూరుపేట పోలీసులు. 20 కేజీల గంజాయి, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. వెటర్నరీ శాఖపై ఎంపీపీ పార్వతి ఆగ్రహం. ప్రతి మీటింగ్కు హాజరు కావాలని ఆదేశం. 11వ డివిజన్లో పార్కుని ప్రారంభించిన మంత్రి నారాయణ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని స్పష్టం. మాజీ జెడ్పీటీసీ ఫిర్యాదుపై స్పందించిన అధికారులు. సైదాపురంలోని మైన్లను తనిఖీ చేసిన నెల్లూరు ఆర్డీఓ. ప్రజలకి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. 11వ డివిజన్లో 50 లక్షల రూపాయల వ్యయంతో ఆధునీకరించిన పార్కును ఆయన ప్రారంభించారు.
నెల్లూరు నగరంలోని అన్ని పార్కులను ఆధునీకరించి అభివృద్ధి చేస్తున్నామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో 50 లక్షలతో ఆధునీకరించిన చెరుకుతోట పార్కును చిన్నారుల కేరింతలు, ఆనందోత్సాహాల మధ్య మంత్రి ప్రారంభించారు. పిల్లలకు చాక్లెట్లు పంచి పార్కులో సరదాగా గడిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సిటీలో 50 పార్కులు ఆధునీకరిస్తున్నామని, ఇప్పటికే 30 పార్కులు ప్రారంభించామన్నారు. త్వరలోనే మిగిలిన పార్కులను కూడా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇస్తామని, నెల్లూరుని దోమల రహిత నగరంగా చేస్తామని చెప్పారు. ప్రజలకిచ్చిన ప్రతి హామీ క్రమం తప్పకుండా నెరవేర్చడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, corporation అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
11వ డివిజన్లో ఒక చక్కటి పార్క్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్. నెల్లూరులో దాదాపు 50 పార్కులు ఉన్నాయి. సిటీలో 50 పార్కులను టేకప్ చేసాం. దాదాపు 30 పార్కుల పైన అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా రాబోయే 1 మంత్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల పథకం 2014-19లో స్టార్ట్ చేసి 2,75,00,000 ఖర్చు పెట్టాం. అలాంటి పథకాన్ని ఆపేశారు గత ప్రభుత్వం. ఎందుకు ఆపేసిందో తెలియదు. చక్కగా 2 రూపాయలకి 20 లీటర్లు ఇచ్చే పథకం ఎన్టీ రామారావు పేరుతో ఎన్టీఆర్ సుజల అని ముఖ్యమంత్రి గారు పెడితే 2,75,00,000 14-19లో ఖర్చు పెడితే ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే టేకప్ చేశాం. ఆల్రెడీ 2 లక్షల లీటర్ల వాటర్కి సంబంధించిన మదర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశారు. మరొక లక్ష కూడా త్వరలో చేయబోతున్నారు. 60 ప్లాంట్లు చిన్న ప్లాంట్లు లక్షలు ప్లాన్ చేశారు. వాటిలో దాదాపు 10 ప్లాంట్లు పెట్టేశారు. మిగతా ప్లాంట్లు కూడా రాబోయే 2 నెలల్లో ఇన్స్టాల్ చేసి దాదాపు ఈ ప్లాంట్లు కంప్లీట్ అయితే 30,000 కుటుంబాలకి చక్కగా 2 రూపాయలకే 20 లీటర్ల వాటర్ వస్తుంది. అలాంటి చక్కని సిస్టమ్ని ఆ రోజు 14-19లో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తే దాన్ని గత ప్రభుత్వం ఆపేసింది.
అదేవిధంగా అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, 1100 కోట్లతో తెచ్చి దాదాపు 900 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గత 5 సంవత్సరాలు ఆపేశారు.
విక్రమసింహపురి యూనివర్సిటీలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ సోమిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ప్రారంభించారు. జాబ్ మేళాను యువత, నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సర్వేపల్లిలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశం కల్పించడమే సోమిరెడ్డి ఫౌండేషన్ లక్ష్యమని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులో ఉన్న విక్రమసింహపురి యూనివర్సిటీలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ సోమిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన varsity registrar doctor Sunitha, company ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ప్రముఖ కంపెనీలు విచ్చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ యువత ఉన్నతే సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ లక్ష్యమని, ఆ దిశగా పథకాలు అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు. విక్రమసింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. మొత్తం 34 కంపెనీలు వచ్చాయని, 1200 మంది రిజిస్టర్ చేసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వర్సిటీ ప్రొఫెసర్లు, కంపెనీల ప్రతినిధులు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా, దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అంటే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాదాపు 34 కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. సంతోషం. దాదాపు ఎంతమంది అమ్మా మొత్తం ఇప్పటికి 1200 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. 4 గంటలకంతా మ్యాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పినారు. మంచి కంపెనీలు వచ్చినాయి. ఒక కంపెనీ అయితే 1.5 lakhs minimum salary to 2.5 lakhs అవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. తక్కువ శాలరీలు ఉన్నాయి, ఎక్కువ శాలరీలు ఉన్నాయి. What ever ఉద్యోగంలో చేరితే వాళ్ళకి భవిష్యత్తు మారిపోతుంది. ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఉద్యోగాలు, జాబ్ మేళాలు, IT companies, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, దాదాపు 6 లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి. మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ బాబు గారు Silicon Valley model, quantum valley తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు 6,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు.
సాధారణ సర్వసభ్య సమావేశంలో వెటర్నరీ శాఖపై ఎంపీపీ పార్వతి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి సర్వసభ్య సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో ఎంపీపీ పార్వతి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అందిస్తున్న పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను సభలో శాఖల పరంగా వివరించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు సభలో పలు సమస్యలు తెలియజేశారు. ఈ సమావేశంలో వెటర్నరీ శాఖపై మండిపడ్డారు. ఏ మీటింగ్కు రావడం లేదని ఖచ్చితత్వంగా ప్రతి సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలని వెటర్నరీ డాక్టర్లకు తెలిపారు. అనంతరం ఎంపీపీ పార్వతి మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులపై పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సోలార్ సిస్టమ్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే విధంగా అధికారులు అవగాహన కల్పించాలన్నారు. ఉప ఎంపీపీ నరసింహులు రెడ్డి మాట్లాడుతూ రాబోయేది వర్షాకాలం కాబట్టి అధికారులు పారిశుద్ధ్యంపై శ్రద్ధ చూపాలన్నారు. ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో ZPTC Kavaragiri Srilatha Prasad, deputy tahsildar Basheer, deputy MPDO Srinivasarao, మండల కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఎండాకాలం ఏ ఇబ్బందులు లేకుండా కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అవుద్ది. మళ్ళీ మనకి 3 నెలలకు మీటింగ్ జరిగేది. వర్షాకాలం వచ్చిన తర్వాత జ్వరాలు, హెల్త్ సిబ్బంది, తర్వాత పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తుంటారు, తొట్లు నిండిపోతుంటాయి. అక్కడ అదంతా క్లీన్ చేసేసి బ్లీచింగ్ చల్లాలి. ఎందుకంటే కాలువలు కూడా క్లీన్ చేయకపోతే కొన్ని దగ్గర పైప్ లైన్లు అన్నీ ఉంటాయి, ఇళ్ళకి పోయే పైప్ లైన్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆపులు ఉంటాయి. ఆ యాప్లన్నీ కూడా ఇప్పుడు ఎత్తేసి చెత్త అంతా కూడా ఎత్తేసి ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లి రాబోయే రోజు వర్షాకాలం కూడా ఏ ఇబ్బంది లేకుండా చూడాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
రూరల్ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువేనని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. కొమ్మరపూడిలోని ప్రధాన రహదారికి ఆయన శంకుస్థాపన చేశారు.
ఆగస్టు కల్లా నెల్లూరు రూరల్లో ప్రతి గ్రామానికి నాణ్యమైన 3 ఫేజ్ 24 గంటలు అందిస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొమ్మరపూడి ప్రధాన రహదారి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వీరికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే 80 లక్షలతో గ్రామ ప్రధాన రహదారికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. 45 రోజుల్లో కొమ్మరపూడి మెయిన్ రోడ్డు పూర్తి చేసి గ్రామ ప్రజలకు అంకితం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొమ్మరపూడి గ్రామం. ఈ కొమ్మరపూడి గ్రామానికి మెయిన్ రోడ్డు అత్యంత దారుణంగా తయారైంది, అధ్వానంగా తయారైంది. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు నారా లోకేష్ గారి ఆశీస్సులతో, అధికారుల సహాయ సహకారాలతో 80 లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. శంకుస్థాపనే కాదు, ఈరోజు నుంచి 45 రోజుల్లో, అక్షరాల 45 రోజుల్లో ఈ పని పూర్తి చేసి కొమ్మరపూడి గ్రామస్తులకి అంకితం చేస్తానని చెప్పిన కూడా మాట చెప్తూ ఉన్నా. అదేవిధంగా అతి త్వరలో కందమూరు, ఉప్పుటూరు ఆ యొక్క ప్రధాన రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకుని దాన్ని కూడా 90 రోజుల్లో, శంకుస్థాపన జరిగిన 90 రోజుల్లో పూర్తి చేసి అటు కందమూరు, ఉప్పుటూరు వాసులకి అందిస్తాం.
వైసీపీ మాజీ జెడ్పీటీసీ పొట్టేళ్ల శిరీష చేసిన ఫిర్యాదుకు అధికారులు స్పందించారు. సైదాపురంలోని పలు మైన్లను నెల్లూరు ఆర్డీఓ, మైనింగ్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని జయలక్ష్మి, సిద్ధి వినాయక, శోభారాణి, శ్రీనివాస పద్మావతి, కనకదుర్గ మైన్లను నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష తదితరులు తనిఖీలు చేశారు. వైసీపీ మాజీ జడ్పీటీసీ సభ్యురాలు పొట్టెళ్ల శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు అధికారులు స్పందించారు. లీజులు ముగిసిన మైన్లలో అక్రమ మైనింగ్ జరిగిందని, గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు లేవని ఫిర్యాదు చేయడంతో అధికారులు విచారణ చేపట్టారు. పూర్తి నివేదికను ఉన్నత అధికారులకు వారు సమర్పించనున్నారు. ఈ తనిఖీల్లో జిల్లా మైనింగ్ అధికారులు, తహసీల్దార్ సుబ్రత తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చూడండి లోపలికి వెళ్ళి మీరు ఏమేమి ఉన్నాయి కదా మీకు టెక్నికల్స్ అంతా ఒకసారి చూసి నేర్చుకో. ఓనర్స్ ఎవరైనా ఇది అయిపోతారు అనమాట. కంప్లీట్ మైన్స్ పొల్యూషన్ వాళ్ళు మీరే త్వరగా చేసేస్తే మీకు వెళ్ళిపోవడం. ఎంత దగ్గరలో ఉన్నారు?
రోడ్ల భద్రతను మెరుగుపరిచేందుకు స్వీపింగ్ మిషన్లను ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి నారాయణ తెలిపారు. స్టోన్ హాస్పిటల్లో ఆయన భారీ స్వీపింగ్ వాహనాన్ని ప్రారంభించారు. మంత్రి స్వయంగా వాహనాన్ని నడిపి కొంత దూరం రోడ్డును శుభ్రం చేశారు.
నెల్లూరు నగరంను పరిశుభ్రంగా ఉంచేందుకు రానున్న 49 రోజుల్లో దుమ్ము లేకుండా చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, ప్రధాన రహదారుల్లో ఇక మాన్యువల్ క్లీనింగ్ కాకుండా స్వీపింగ్ యంత్రాల ద్వారా పరిశుభ్రం చేయడం జరుగుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఇందుకోసం ఇప్పటికే నెల్లూరు కార్పొరేషన్కు 28 స్వీపింగ్ యంత్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే శుక్రవారం నెల్లూరు సిటీలోని 7వ డివిజన్ స్టోన్ హౌస్ పేటలో ఆయన స్వీపింగ్ భారీ వాహనాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి నారాయణ ఆ వాహనాన్ని స్వయంగా నడిపి కొంత దూరం రోడ్డును శుభ్రం చేశారు. అనంతరం అక్కడి బీవీఎస్ ఉన్నత పాఠశాలను పరిశీలించారు. అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. తరగతి గదులను తనిఖీ చేశారు. అక్కడి ఉపాధ్యాయులు, సిబ్బందితో మాట్లాడారు.
సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అదనపు గదుల నిర్మాణానికి ఆయన హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు అభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. క్లీనింగ్ మిషన్ల ద్వారా 49 రోజుల్లో నెల్లూరులో దుమ్ము లేకుండా చేస్తామన్నారు. అవసరాన్ని బట్టి విడతల వారీగా స్వీపింగ్ మిషన్ల సంఖ్యను పెంచుతామన్నారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లోనూ స్వీపింగ్ మిషన్లను అందుబాటులోకి తేవడం జరుగుతుందన్నారు. విద్యా వ్యవస్థలోనూ విప్లవాత్మక మార్పులు తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, 7వ డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి, తాళ్లపాక అనురాధ, జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కొండా ప్రవీణ్, వైరవి తదితరులు పాల్గొన్నారు.
మూడు కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీస్లో మెకనైజ్డ్ సిస్టమ్, స్వీపింగ్కి మెకనైజ్డ్ సిస్టమ్ తీసుకురావాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేకమైన కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్లు కొంటున్నాం. అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. అయితే మున్సిపాలిటీస్ 50% పే చేయాలా, 50% ఆ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పే చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో 2 స్వీపింగ్ మిషన్స్ని యాక్చువల్గా ఇవాళ ప్రారంభించాం. అన్ని మున్సిపాలిటీస్కి ఇన్ఫార్మ్ చేసాం, ఎవరెవరికి ఎన్ని కావాలి, ఎవరెవరు ఎన్ని 50% బేర్ చేసుకుంటారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఇంతవరకు ఎన్ని ఉన్నాయి? మొత్తం 28 ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా 100% స్వీపింగ్ కంప్లీట్గా మిషన్స్తో చేస్తే క్లీన్గా ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది. అంతేకాకుండా డే బై డే ఎవరైతే ఈ పని చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కూడా ఉండదు. వాళ్ళకు కూడా యాక్చువల్గా అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే హైజీనిక్గా చేయటంలా. అందువల్ల ఏంటంటే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలో చేస్తున్నాం. ఈరోజు 2 స్వీపింగ్ మిషన్స్ యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడానికి దాతలు ముందుకు రావాలని దాత వేమ మల్లికార్జున కోరారు. సంఘంలోని జడ్పీ హైస్కూల్కు ఆయన కుమారుడు వేమ విక్రమ్ రెడ్డితో కలిసి కంప్యూటర్ను హెడ్మాస్టర్ బుజ్జయ్యకు అందజేశారు.
నెల్లూరు జిల్లా సంగం జడ్పీ హైస్కూల్కి గ్రామానికి చెందిన సమాజ సేవకుడు దాత వేమ మల్లికార్జునరావు, ఆయన కుమారుడు వేమ విక్రమ్ కంప్యూటర్ను బహుకరించారు. హెడ్ మాస్టర్ బుజ్జయ్య వినతి మేరకు వారు స్పందించి సుమారు 50,000 రూపాయల విలువ గల కంప్యూటర్ను హెడ్ మాస్టర్ బుజ్జయ్యకు అందించారు. దాతలకు పాఠశాల హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు వారిని ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ బుజ్జయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలకు దాతలు కంప్యూటర్ను బహుకరించడం అభినందనీయమని అన్నారు. పాఠశాలకి సంబంధించిన డేటా ఆన్లైన్ చేయడంలో కంప్యూటర్ ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. దాత వేమ మల్లికార్జునరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందడానికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పాఠశాల పూర్వ విద్యార్థినై పాఠశాల అభివృద్ధికి సహకరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మంచి కలపాటి మోహన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన సంగం మండల హెడ్ క్వార్టర్లో జీబీకేఆర్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్ నందు స్థానికులు, పూజ్యులు, దాత ప్రదాతలు, మన గ్రామ నివాసి పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమ మల్లికార్జునరావు గారు, వారి సుపుత్రులు గౌరవనీయులు విక్రమ్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ పాఠశాలలో ఒక అవసరమైనటువంటి ఒక కంప్యూటర్ సిస్టాన్ని బహుకరించడం జరిగింది. వారు ఈ పాఠశాల విద్యార్థులే. ఈ పాఠశాల రుణం తీర్చుకున్నటువంటి ప్రోగ్రాంలో భాగంగానే ఈరోజు ఈ పాఠశాలకు అవుతున్నటువంటి ఆ కంప్యూటర్ యొక్క సిస్టాన్ని సుమారు 45,000 రూపాయలు విలువైనటువంటి ఈ యొక్క వస్తువుని ఇప్పుడే ఇంతకు ముందుగానే బహుకరించడం జరిగింది.
సూళ్లూరుపేటలో ఎనీ టైం మద్యం అందుబాటులో ఉంటుందని ప్రజలు ఆరోపించారు. బహిరంగ ప్రదేశాల్లోనే మద్యం సేవించడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఇప్పుడు ఎనీ టైం మద్యం అందుబాటులో ఉంటుంది. దీనికోసం మద్యం షాపుల వారు ఏటీఎం లాంటి కౌంటర్లు నడిపిస్తున్నారు. మద్యం షాపుల ముందే కూలింగ్ బాక్సులు పెట్టి మరీ మద్యం అందుబాటులో ఉండేలా చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం 10 గంటలకు మద్యం షాపులు తెరవాలని, తిరిగి రాత్రి 10 గంటలకు మద్యం షాపులు మూసివేయాలి. రాత్రి 10 గంటల తర్వాత నుండి ఉదయం 10 గంటల వరకు ఎక్కడ మద్యం అమ్మకాలు జరగకూడదు. ఇది ప్రభుత్వ నిబంధన. కానీ ఇక్కడ మాత్రం నిత్యం మద్యం మందుబాబులకు అందుబాటులో ఉంటుంది. అంతేకాదు, వైన్ షాపుల ముందు, పక్కన, వెనకాల ఇలా ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగానే మద్యం తాగుతూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు. అధికారులకు తెలిసే జరుగుతున్నా ఈ తంతును ఎవరు నియంత్రిస్తారో చూడాలి మరి.
ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కావలి ఎంఈఓ 2 వెంకట సుబ్బయ్య సూచించారు. పాఠ్య పుస్తకాలను అధిక ధరలకు విక్రయిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
కావలి పట్టణం మండలంలోని ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్య పుస్తకాలు అధిక ధరలకు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని కావలి ఎంఈఓ 2 వెంకట సుబ్బయ్య హెచ్చరించారు. శుక్రవారం కావలి పట్టణం ప్రభుత్వ బుక్స్ పాయింట్ వద్ద ఆయన N3 NEWS మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలు పాటించాలని స్పష్టం చేశారు. అన్ని పాఠశాలల్లో తనిఖీలు చేస్తామని తెలిపారు. గత ఏడాది కంటే ప్రభుత్వ పాఠశాలలకు అందించే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్లో యూనిఫామ్, షూస్, పాఠ్య పుస్తకాలు ఎంతో నాణ్యతతో ఉన్నట్లు తెలిపారు. 1, 2 తరగతులకు బ్యాగులు రావాల్సిందని ఇప్పటికే కావలి మండలంలోని 120 పాఠశాలల్లో సుమారు 11,000 మంది విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ అందించడం జరిగిందన్నారు.
మాకు చాలా కంప్లైంట్ చేస్తున్నారు, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, అదేవిధంగా పుస్తకాలు కూడా అక్కడ అధిక ధరలకు అమ్ముతున్నారని చెప్పేసి మా నోటీసు రావడం జరిగింది. మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రైవేట్ పాఠశాల విద్యార్థి కరస్పాండెంట్లు అందరూ కూడా నడుచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మేము పాఠశాలన్నీ కూడా ఇంకా రేపు తనిఖీ చేస్తాము. తనిఖీ చేసేటప్పుడు ఏమైనా పొరపాటు జరిగినట్లయితే మీ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను.
తడమండలం బోడిలింగాలపాడులోని హెచ్పీ గ్యాస్ గోడౌన్ గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. గోడౌన్లో ఉన్న 312 సిలిండర్లను చోరీ చేశారు. యాజమాన్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తిరుపతి జిల్లా తడమండలం బోడిలింగాలపాడు వద్ద హెచ్పీ గ్యాస్ గోడౌన్లో గ్యాస్ సిలిండర్ల చోరీ జరిగింది. గ్యాస్ గోడౌన్లో 19 కేజీల సిలిండర్లు, 33,005 కేజీల సిలిండర్లు, 65,014 కేజీల సిలిండర్లు, మొత్తం 312 సిలిండర్లు చోరీకి గురయ్యాయని హెచ్పీ గ్యాస్ సిలిండర్ యాజమాన్యం తెలియజేశారు. రాత్రి 2 గంటల సమయంలో సీసీటీవీలకు ఎదురుగా రేకులను అమర్చి బిల్డింగ్ మొత్తాన్ని ధ్వంసం చేసి సిలిండర్లు ఎత్తుకుని వెళ్లిపోయారని తెలిపారు. ఒక దళిత మహిళనని నన్ను ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. చోరీ విషయమై పోలీసులకు తెలియజేశామని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు.
నా పేరు వినయ్ సుభాషిణి అండి. నేను సుభాషిణి హెచ్పి గ్యాస్ ప్రొపరైటర్ని. 2010 నుంచి నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ ఏజెన్సీ ప్రొపరైటర్గా నేను రన్ చేస్తాను. ఉమెన్ కేటగిరీలో, ఎస్సీ ఉమెన్ కేటగిరీలో నాకు అలాట్మెంట్ వచ్చింది. నేను రన్ చేస్తూ ఉన్నాను. 2014 నుంచి మా ఈ లోకల్గా ఉన్న పులి రమణయ్య తోటి కొంచెం ఈ ల్యాండ్ విషయం మీద నాకు ఇబ్బంది అయింది. నేను కోర్టుకు వేశాను. కోర్టులో రన్ అవుతూ ఉండగానే అతను ఒక మన ఫస్ట్ వీక్లో ఒక 50-60 మందిని తీసుకొని వచ్చి గోడౌను డెమాలిష్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చి కేసు పెట్టాను. నిన్నటికి నిన్న వెరిఫికేషన్కి వచ్చారు. నిన్న సాయంత్రము వెరిఫికేషన్కి వచ్చారు స్టేషన్కి. ఇతను రాత్రికి గోడౌన్ అంతా డెమాలిష్ చేస్తాడండి. నిన్న 2010 నుంచి ఈ రోజు దాకా కూడా నేను ఇక్కడ గోడౌన్ రన్ చేసుకుంటూ ఉన్నాను.
నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ని మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి పరిశీలించారు. స్కూల్ ప్రారంభోత్సవ ఏర్పాట్లపై ప్రిన్సిపల్, ఉపాధ్యాయులతో ఆమె చర్చించారు.
నాన్న పొంగూరు నారాయణ సంకల్పానికి అనుగుణంగా వీఆర్సీ రూపుదిద్దుకుందని మంత్రి కుమార్తె పొంగూరు శరణి తెలిపారు. ప్రారంభానికి సిద్ధమైన విఆర్ హైస్కూల్ని ఆమె పరిశీలించారు. ప్రారంభోత్సవ ఏర్పాట్లపై ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులతో శరణి చర్చలు జరిపారు. డిజిటల్ విద్యా బోధనపై పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా పొంగూరు శరణి మీడియాతో మాట్లాడారు. వీఆర్సీలో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య అందించబోతున్నామని చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తరగతి గదులు, క్రీడా మైదానం సిద్ధం చేశామన్నారు. పేద పిల్లల కోసం మొట్టమొదటిసారి డిజిటల్ విద్యను అందుబాటులోకి తెస్తున్నామన్నారు. ఈ నెల 30వ తేదీ నుంచి తరగతులు మొదలవుతాయని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పొంగూరు శరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు విఆర్ స్కూల్లో టీచర్స్ ఓరియంటేషన్ వర్క్షాప్స్ జరుగుతున్నాయండి. ఏ స్కూల్ కన్నా ఒక మంచి అకాడమిక్ కరికులం చాలా అవసరం. మా నాన్నగారు కూడా అదే నమ్ముతారు.
సో టీచర్స్ ట్రైనింగ్ అన్నది ఎంత అవసరమో, ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం చాలా చాలా అవసరం. మా నాన్నగారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఒకటే చెప్పారు, విఆర్ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో, ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో, అదేవిధంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెయ్యాలి అని. ఈరోజు స్పోర్ట్స్ గ్రౌండ్స్ రెడీ అయిపోయాయండి. నాకు చాలా ఆనందంగా ఉంది. స్పోర్ట్స్ గ్రౌండ్ చూసేటట్టయితే ఈపీడిఎం అండ్ పీపీ టైల్స్తో ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా స్పోర్ట్స్ గ్రౌండ్ తయారయ్యాయి. మా నాన్నగారు మినిస్టర్ అయ్యాక పార్క్స్లో ఓపెన్ జిమ్స్ అనే కాన్సెప్ట్ తెచ్చారు. ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ ఉందండి. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఓపెన్ జిమ్ ఉండాలి, ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి అని కూడా ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంది. అదేవిధంగా సెన్సరీ వాక్ అన్నది పిల్లలకి చాలా అవసరం. సో సెన్సరీ పాత్వే మేము పిల్లలకి క్రియేట్ చేసాము. And robotics, mathematics, integrated mathematics and STEAM based integrated learning కూడా ఉంది.
ఇందుకూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను అధికారులు వివరించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారి పట్ల తాము కూడా కఠినంగా వ్యవహరిస్తామని ఎంపీపీ శంకరయ్య హెచ్చరించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ గందల్ల శంకరయ్య అధ్యక్షతన ఎంపీడీఓ నాగేంద్రబాబు ఆధ్వర్యంలో శుక్రవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ అధికారులు అభివృద్ది పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారి పట్ల తాము కూడా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఎంపీడీఓ నాగేంద్రబాబు మాట్లాడుతూ మండలంలోని ప్రజా ప్రతినిధులు అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ మండల అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కైలాసం లావణ్యారెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇన్ఛార్జి తహసీల్దార్ సిహెచ్ గోపీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో మనం మండలంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల శాఖల ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటాం. ప్రజాప్రతినిధులు, మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు అందరూ ఉన్నారు కాబట్టి, సర్పంచులు అందరూ దీంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళకు అవసరమైనటువంటి మిగతా పనుల గురించి, వీటన్నిటి గురించి కూడా మనం ఈరోజు ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారుల ద్వారా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. 100 పెన్షన్లు మంజూరైన వాటిలో డేవిస్పేటలో ఒక 4 పెన్షన్లు, గంగపట్నం 1లో 6 పెన్షన్లు, గంగపట్నం 2లో 5 పెన్షన్లు, ఇందుకూరుపేట 1/1లో 7 పింఛన్లు, 1/2లో 3 పింఛన్లు, ఇందుకూరుపేట 2/1 అంటే కొత్తూరులో 6 పింఛన్లు, 2/2లో 7 పింఛన్లు, బొమ్మరికలో 5 పింఛన్లు, కొరుటూరులో 4, కుడితిపాలెంలో 11, లేబూరులో 8, లేబూరు 2 జగదేవిపేటలో 5, పులివర్తిపాలెంలో 3, మైపాడులో మైపాడు 1లో 4, మైపాడు 2లో 11, పల్లిపాడులో 1, పున్నూరులో 1, సోమరాజుపల్లిలో 7, మొత్తం 100 పింఛన్లు ఈ నెలలో కొత్తగా మంజూరయ్యాయి. ఇంతవరకు అవన్నీ కూడా రేపు 1వ తేదీ ఇచ్చే పింఛన్లో కలిపి ఇవ్వడం జరుగుతుంది.
సూళ్లూరుపేటలో గాంజా ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 20 కేజీల గంజాయితో పాటు 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ చెంచుబాబు వెల్లడించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు వద్ద ఉన్న భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పోలీసులు ఆకస్మిక సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో గంజాయి అమ్మకాలకు పాల్పడుతున్న 5 ముద్దాయిలను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 3.50 లక్షల విలువ చేసే 20 కిలోల గంజాయి, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. ఆ మేరకు ఆయన సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. అరెస్టు అయిన వారు సూళ్లూరుపేట, తడ, శ్రీ సిటీ ప్రాంతాల్లో గంజాయి అమ్మకాలకు పాల్పడుతున్నట్లు విచారణలో వెల్లడైందన్నారు. సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ చట్టం కింద ముద్దాయిలపైన కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఉదయం 8 గంటల సమయంలో మన్నార్పోలూరు దగ్గర ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ గా ఉండే ఖాళీ స్థలంలో 5 మంది గంజాయికి తోటి ఉన్నారన్న సమాచారంతో డిస్టిక్ ఈగల్ టీం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, తడ మరియు సూళ్లూరుపేట ఎస్ఐలు అలా సమాచారాన్ని అందుకొని అక్కడ రైడ్ చేయడం వల్ల 5 మంది మనుషులు ప్లస్ 20 కేజీల గాంజా దొరకడం జరిగింది. ఈ 5 మందిలో ముఖ్యంగా తొండా మునిశేఖర్ అనే అతను, వై సునీల్ అనే అతను ఇంపార్టెంట్ ఫెలోస్, వాళ్ళతో పాటు రాజేష్ అనే అతను ఉన్నాడు, ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ అసోసియేట్స్. వీళ్ళందరూ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇంకా పంచాలి, కొంతమందికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి పంచుకోవాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు మనకు వచ్చిన సమాచారంతో వాటిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ లో ఉండే వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బోడిలింగాలపాడులో హెచ్పీ గ్యాస్ గోదాము ధ్వంసం. 312 సిలిండర్లను చోరీ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. గంజాయి ముఠాను అరెస్టు చేసిన సూళ్లూరుపేట పోలీసులు. 20 కేజీల గంజాయి, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. వెటర్నరీ శాఖపై ఎంపీపీ పార్వతి ఆగ్రహం. ప్రతి మీటింగ్కు హాజరు కావాలని ఆదేశం. 11వ డివిజన్లో పార్కుని ప్రారంభించిన మంత్రి నారాయణ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని స్పష్టం. మాజీ జెడ్పీటీసీ ఫిర్యాదుపై స్పందించిన అధికారులు. సైదాపురంలోని మైన్లను తనిఖీ చేసిన నెల్లూరు ఆర్డీఓ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.